మీకు ఎవరైనా ఏదైనా శుభ సందర్భంగా మీకు ఏదైనా ఒక గిఫ్ట్ ఇస్తే ఆ గిఫ్ట్ను వస్తువుగా చూస్తే దాని ధర తెలుసుకుంటారు. దాని ధరను బట్టి దానికి విలువనిస్తారు. కానీ ఆ వస్తువు మీకు సమర్పించే వ్యక్తి యొక్క ప్రేమను గుర్తిస్తే దాని ధర ఎంత తక్కువైనా దాన్ని విలువైన కానుకగా స్వీకరిస్తారు. అంటే కానుక అనేది వస్తువు కాదు, అది ఒక దృష్టి. ఆ వస్తువు వెనుక ఉన్న హృదయాన్ని చూసే దృష్టి. ఈరోజు మీరు జీవించి ఉన్నారంటే ఈరోజు మీకు కానుకే కదా. ఈ కానుకను అందించింది ఎవరంటే ఏం చెప్తారు? దేవుడు అంటారా? ప్రకృతి అంటారా? మీ ఇష్టం. కానీ ఈరోజు మాత్రం మీకు ఒక విలువైన కానుకే. ఎందుకంటే రాత్రి నిద్రపోయిన వారందరూ ఈరోజు నిద్ర లేవలేదు. మీరు లేచారంటే, మీరు జీవంతో ఉన్నారంటే ఈరోజు మీకు విలువైన కానుక కాదా? అందుకని మీరు ఈ రోజును విలువైనంత ప్రయోజనకరంగా గడపండి. ఎందుకంటే ఇక ముందు మీరు జీవించబోయే కాలానికి అంతటికీ ఈరోజే మొదటి రోజు. నిన్నటి రోజు గతం, గతాన్ని మార్చలేము. విలువైన ఈ రోజును కానుకగా భావించి సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తు రోజులన్నీ కానుకగానే వస్తాయి. ఈ రోజును దుర్వినియోగం పరుచుకుంటే భవిష్యత్తు రోజులన్నీ దుర్బలంగా ఎదురవుతాయి. నిర్ణయం మీదే.